అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలామంది రైతన్నలు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు. రైతు భరోసా 5 ఎకరాల లోపు వస్తుందా రాదా అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇంకొంతమంది అయితే డైరెక్ట్ నాకు ఫోన్ చేసి తిడుతూ ఉన్నారు. ఇప్పుడు రైతు భరోసా డబ్బులు నా చేతిలో ఉంటే, నేనే మీకు రైతు భరోసా డబ్బులు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటే ఎప్పుడో మీకు రైతు భరోసా డబ్బులు నేనే ఇస్తాను. కానీ నా చేతిలో ఉండదు కదా, ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ప్రభుత్వం ఎప్పుడు రైతు భరోసా ఇస్తే అప్పుడే వాళ్ళు ఇస్తే ఇస్తారు, ఇవ్వకపోతే ఇయ్యరు. అది మన చేతిలో ఉండదు. కానీ మనం ప్రభుత్వాన్ని ప్రెజర్ పెడుతున్నాం, ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, ప్రభుత్వాన్ని ఏదో ఒక ప్రెజర్ బాగా ఇబ్బంది పెడుతున్నాం. మనం రైతు భరోసా ఇయ్యాలని చెప్పి, రైతు భరోసా మా అకౌంట్లో పడాల్సిందే, మా రైతన్నలు బాధలు పడుతున్నారు, మా రైతన్నలు కష్టపడుతున్నారు, మా రైతన్నలు చాలా అవస్థ పడుతూ ఉన్నారు, వాళ్ళకి రైతు భరోసా ఇవ్వండి అని చెప్పి మనం మన ఛానల్ తరపున, మన రైతన్నల తరపున ప్రభుత్వాన్ని మనం బాగా ఒత్తిడి పెడుతున్నాం. ఆ ఒత్తిడిలో భాగంగానే మనం మాట్లాడుతూ ముందుకు వచ్చినాం. దాదాపు నేను జనవరి 26వ తారీఖు నుండి ఈరోజు సుమారు 8వ తారీఖు ఈ రోజుటి వరకు నేను మాట్లాడుతూనే వస్తా ఉన్నా, రైతుల కోసం పోరాటం చేస్తూనే వస్తా ఉన్నా. నేను చెప్తున్నా నా రైతన్నలకు, రేపో మాపో ఈ తిరుపతి అరెస్ట్ కావచ్చు, ఈ తిరుపతిని తీసుకుపోయి చంచల్గూడ జైల్లోనో చెర్లపల్లి జైల్లోనో పెట్టొచ్చు, ఈ తిరుపతి పైన నానా రకాల తప్పుడు కేసులు పెట్టొచ్చు, నా పైన అనేకమైనటువంటి దాడులు జరగవచ్చు, ఇబ్బంది కూడా కావచ్చు. ఇన్ని రోజులు నేను నా రైతన్నల కోసం నిలబడ్డా, నా రైతన్నల కోసం పోరాటం చేసిన, నా రైతన్నల కోసం నేను అనేక విధాలుగా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన, చాలా మందితో తిట్లు పడ్డా. అనేక మంది నాకు ఫోన్లు చేసి, ఏగా రైతు బంధు వీడియోలు ఎందుకయ్యా నీకు, రైతుల కోసం బాగా ఎక్కువ పోరాటం చేస్తున్నావు, నీకు ఏం పని, నీకు ఏడో పని లేదా అని చెప్పి నన్ను తిట్టిర్రు, నన్ను విమర్శించిర్రు. నా ఆఫీస్ దగ్గరికి కిందికి పోలీసులను కూడా పంపించారు. ఆ వీడియోలు కూడా నేను మీకు చూపించిన. అయినా సరే నేను ఎక్కడ భయపడలే, నేను ఎక్కడ కూడా బ్యాక్ అండ్ స్టెప్ తీసుకోలే. నాకు రైతన్నలే ఇంపార్టెంట్ అనేటటువంటి ఎజెండా తోటి నా రైతన్నల కోసమే మాట్లాడుతూ వచ్చిన. సరే, కొంతమంది నన్ను తిట్టుకోవచ్చు, కొంతమంది నన్ను పొగిడే వాళ్ళు పొగుడుతారు, తిట్టే వాళ్ళు తిడతారు, కొంతమంది నన్ను విమర్శించే వాళ్ళు విమర్శిస్తారు. అది నా రైతన్నలకు ఆ హక్కున్నది, నన్ను విమర్శించే హక్కు. ఎందుకంటే నేను కూడా ఒక రైతు బిడ్డ, మా నాన్న రైతు, ఒక రైతు కొడుకుగా నాకు హక్కున్నది, నా రైతులు నన్ను తిట్టే హక్కున్నది, నన్ను క్వశ్చన్ చేసేటటువంటి హక్కున్నది. కానీ రైతు భరోసాకి ఇంకా 2 రోజుల సమయం మాత్రమే మిగిలిన్నది. ఈరోజు 8వ తారీఖు, కాంగ్రెస్ ప్రభుత్వం 10వ తారీఖు లోపు 5 ఎకరాలకు రైతు భరోసా ఇస్తామని చెప్పినారు. మరి అలా 8, రేపు 9, ఎల్లుండి 10. ఎల్లుండి దాకా మనం సంయమనం పాటిద్దాం, ఓపికతో ఉందాం. 10వ తారీఖు గనక రైతు భరోసా రైతుల అకౌంట్లో పడలేదా, రైతుల అకౌంట్లో 5 ఎకరాల లోపు వేయలేదా? 11వ తారీఖు రైతన్నలేందో ప్రభుత్వానికి చూపిద్దాం. రైతన్నుల సత్తా ఏందో, రైతన్నలు ఏం చేయగలుగుతారనేది ఈ ప్రభుత్వానికి మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. చాలా మంది నన్ను ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు, నన్ను అయితే పొట్టు పొట్టు తిడుతున్నాను, నువ్వు చేయబట్టే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు నువ్వు రైతు భరోసా మాకు ఇప్పిస్తావా లేదా అని చెప్పి చాలా మంది రైతన్నలు నన్ను అడుగుతా ఉన్నారు. కాబట్టి నేను నా రైతన్నుల కోసం మరో యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నా, మా రైతన్నుల కోసం మరో పోరాటం చేయడానికి రెడీగా ఉన్నా. 11వ తారీఖు 10వ తారీఖు దాకా రైతు భరోసా రాకపోతే 11వ తారీఖు మన రైతన్నలను అందరం కలిసి మనం ఒక మీటింగ్ పెట్టుకుందాం. మనం అందరం ఒక మీటింగ్ పెట్టుకుందాం. ఆ మీటింగ్ మనం హైదరాబాద్లోనే పెట్టుకుందాం. హైదరాబాద్లో పెద్ద ఎత్తున ప్రభుత్వానికి మన బాధలు వినిపిద్దాం, మన కష్టాలు వినిపిద్దాం, మనం ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వానికి వినిపించేటటువంటి ప్రయత్నం చేద్దాం. మీరేం చేయాలా? పట్టా పాస్ పుస్తకం తీసుకురండి 11వ తారీఖు. మీకు రుణమాఫీ కాకపోతే రుణమాఫీ కానటువంటి డాక్యుమెంట్స్ తీసుకురండి, ఆ బ్యాంక్ స్టేట్మెంట్లు అదొకటి ఇదొకటి తీసుకురండి, ఆధార్ కార్డు, ఒకటి రేషన్ కార్డు, ఒకటి పట్టా పాస్ పుస్తకం, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని రండి. మీరు వస్తే ఇక్కడ మనం డైరెక్ట్ మాట్లాడుకుందాం. తర్వాత అవసరం అనుకుంటే మీకు రైతు భరోసా ఎంత రావాలో, ఎంత వచ్చింది, కొంతమందికి తక్కువ వచ్చింది, వచ్చినటువంటి వాళ్ళు కూడా రండి. మనం ప్రభుత్వానికి డైరెక్ట్ మన బాధలు వినిపిద్దాం. లైవ్ పెడతా ఆ రోజు లైవ్ లోనే ప్రభుత్వానికి చెప్దాం, నా దగ్గర ఇంతమంది రైతన్నులు వచ్చారు, వీళ్ళందరికీ రైతు భరోసా రాలేదని చెప్పి మీ అందరి తరపున నేను అడుగుతా ప్రభుత్వాన్ని, మీరందరూ కూడా అడగండి ప్రభుత్వాన్ని. నా లైవ్ ద్వారా, నా ఛానల్ ద్వారా మీరందరూ మాట్లాడండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ కలుద్దాం, మంత్రులకు ఫోన్ కలుద్దాం, ఎమ్మెల్యేలకు ఫోన్ కలుద్దాం, ఎంపీలకు ఫోన్ కలుద్దాం, అందరినీ ఫోన్ కలుద్దాం, అందరితో మాట్లాడదాం, అందరినీ క్వశ్చన్ చేద్దాం, నిలదీద్దాం. జనవరి 26వ తారీఖు 4 అంశాలు తెరపైకి తీసుకొచ్చారు. ఒకటి రైతు భరోసా 12,000 రూపాయల చొప్పున ఎకరానికి ఇస్తా అని చెప్పి రైతు భరోసా ఫెయిల్. ఎకరం నుండి 4 ఎకరాల లోపు రైతు భరోసా ఇచ్చినామని ప్రభుత్వం చెప్తున్నారు. దాదాపు 5,000 కోట్లు ఖర్చు పెట్టినామని చెప్తున్నారు. వీళ్ళు ఖర్చు పెట్టాల్సింది 9.5 కోట్లు, అంటే 9,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. 5,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. ఇంకొక 1,000 కోట్ల రూపాయలు మేము 5 ఎకరాలకు రైతు భరోసా ఇస్తామని చెప్పినారు. అది కూడా 10 ఎకరాల, అది 5 ఎకరాల లోపు 10వ తారీఖు అని చెప్పారు. ఇవాళ 8వ తారీఖు, 9, 10 అంటే ఎల్లుండి వరకు 10వ తారీఖు వరకు ఒక 1000 కోట్లు 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రావాలి కదా. అయినా మేము రైతన్నల ఓపికతో ఉన్నాం. ఇవాళ ఓపిక పడతాం, రేపు ఓపిక పడతాం, ఎల్లుండి ఓపిక పడతాం. ఆవలు ఎల్లుండి ఓపిక పట్టడానికి రెడీ లేం. 11వ తారీఖు బోడుప్పల్లో నా ఆఫీస్లో బోడుప్పల్లో మనం మీటింగ్ పెట్టుకోబోతున్నాం. మీటింగ్ నడుస్తుంది. మీరందరూ పట్టా పాస్ పుస్తకాలు తీసుకొని రండి. మన ఆఫీస్ చాలా పెద్దగా ఉంటుంది, 100 మంది దాకా పడతారు, 100-150 మంది ఈజీగా పడతారు, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. ఎవరు వస్తే వాళ్ళు రండి, మన ఆఫీస్లో కూర్చున్నాం, మంచిగా ఛాయ్ పెట్టిస్తా రోజు, అవసరం అనుకుంటే మధ్యాహ్నం లంచ్ పెట్టించే ప్రయత్నం చేస్తా. మీరు వస్తే రండి, మంచిగా కూర్చున్నాం, డిస్కస్ చేద్దాం, మీ బాధలను తెలుసుకునేటటువంటి ప్రయత్నం నేను చేస్తా. ఖచ్చితంగా మీ బాధలన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి చూపిస్తా, వినిపిస్తా. రైతులమందరం మరో పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది మన కోసం మనం. పంట బోనస్ ఫెయిల్, రైతు భరోసా ఫెయిల్, రుణమాఫీ ఫెయిల్, తర్వాత 12,000 రూపాయల కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినటువంటి ఆ పైసలు ఫెయిల్, సబ్సిడీకి మేము సబ్సిడీ ఇస్తాం రైతులకు అన్నది ఫెయిల్.
ఇంకేదో చేస్తాం, ఇంకేదో చేస్తాం, ఎరువులు ఇస్తాం, అదొకటి ఇదొకటి అన్నారు, అది ఫెయిల్. ఇంకా మీరు ఏం చేశారు? రైతులకు కల్తీ విత్తనాలు ఇచ్చి రైతులు పురుగుల మందు దాగి చచ్చిపోయేటటువంటి పరిస్థితి కదా. రుణమాఫీ 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులు బ్యాంకులో కట్టండి, మిగతా వాళ్ళకి చేస్తామని చెప్పినారు. ఏడ చేసిర్రు? మీ బొంద చేసిర్రు కాంగ్రెస్ ప్రభుత్వం. ఏడ చేసిర్రు? మా రైతన్నలను గోసపుచ్చుకున్నారు, మా రైతన్నల బాధ పెట్టిరు మీరంతా, మా రైతన్నలను ఇబ్బంది పెట్టిరు, మా రైతన్నల కంట్లో కన్నీళ్ళు వచ్చేటట్టు చేసింది ప్రభుత్వం. వదిలిపెట్టే ప్రసక్తి లేదు అంటున్నాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈ ఏప్రిల్ 11వ తారీఖు ఫ్రైడే రోజు బాజాప్తా ప్రభుత్వాన్ని నిలదీస్తా, బాజాప్తా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తా. అవసరం అనుకుంటే సెక్రటేరియట్ దాకా నా రైతన్నలను పిలుస్తా, కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అందరు రైతన్నలు నా ఆఫీస్కి వస్తారు. నేను చెప్తున్నా, మా రైతన్నలకు చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. రైతులకు రైతు భరోసా రానటువంటి వాళ్లకు నేను అనేటటువంటి మాటలు అర్థం కావాలి, నేను చెప్పేటటువంటి మాటలు అర్థం కావాలి. ఏప్రిల్ 10వ తారీఖు లోపు 5 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా రాకపోతే ఏప్రిల్ 11వ తారీఖు రైతన్నలకు చేతులు జోడించి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకోసం పోరాటం చేస్తున్నా, మీకోసం మాట్లాడుతున్నా, మీకోసం నేను నిలదీస్తున్న ప్రభుత్వాన్ని. నా మీద కేసులు పెట్టడానికి ప్రభుత్వం రెడీ అయింది. రేపటి రోజు 11వ తారీఖు నేను మీటింగ్ పెట్టాలని అనుకుంటున్నా. రైతుల కోసం మీటింగ్ పెడితే తిరుపతి మీటింగ్ పెడుతున్నా చెప్పి పోలీసులు నా ఇంటికి పంపొచ్చు, నన్ను అరెస్ట్ చేయొచ్చు, తీసుకుపోయి లోపల కూడా వేయొచ్చు, అవన్నీ కూడా జరగవచ్చు. అన్నిటికీ తెగిడిసి అన్నిటికీ సిద్ధమయ్యి నేను ఏప్రిల్ 11వ తారీఖు నా రైతన్నల కోసం మీటింగ్ పెట్టడానికి రెడీ అయినా. 11వ తారీఖు మన ఆఫీస్లో బోడుప్పల్లో మన ఆఫీస్ ఉంటుంది, బోడుప్పల్ కమాన్ దగ్గర. మీరందరూ బోడుప్పల్ కమాన్ దగ్గరికి రండి, నేను అడ్రస్ పంపిస్తా, లొకేషన్ పంపిస్తా, డైరెక్ట్ ఇక్కడికి రండి. మిమ్మల్ని అందరినీ కూడా నా ఆఫీస్లో కూర్చోబెడతా. మన ఆఫీస్లో మనం మాట్లాడుకుందాం, డిస్కస్ చేద్దాం, డైరెక్ట్ లైవ్ పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. లైవ్లోనే అన్ని వీడియోలు మనం కొట్టిపడేసేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఎక్కడ కూడా బ్యాక్ అండ్ స్టెప్ తీసుకునేటటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వాన్ని మనం అడిగేటటువంటి ఒక్కొక్క ప్రశ్నలకు గుట్కలు మింగాలి ప్రభుత్వం, నీళ్లు నమలాలి ప్రభుత్వం. ఆ ప్రయత్నం చేద్దాం, ఆ పని చేద్దాం. నేను మళ్ళీ చెప్తున్నా, రోజు చేస్తా, ఇవాళ కూడా చేసిన కదా, రేపు ఇదే వీడియో చేస్తా, ఎల్లుండి ఇదే వీడియో చేస్తా, 2 రోజులు ఇదే పనిలో ఉంటా. ఏప్రిల్ 11వ తారీఖు మళ్ళీ చెప్తున్నా, ఇవాళ ఎంత? ట్యూస్డే, వెనస్డే, థర్స్డే, ఫ్రైడే, అంటే మంగళవారం, బుధ, గురు, శుక్ర. శుక్రవారం రోజు మనం మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాం, శనివారం రోజు కాదు. శుక్ర అంటే మనకు 11వ తారీఖు, అంటే రేపు ఎల్లుండి, ఆవులెల్లుండి మన మీటింగ్. దాదాపు ఒక 100 నుండి 150 మంది రైతులు రావాలి. ఇది వీళ్ళు తక్కువనే, 100-150 మంది రైతులు తక్కువనే. 1000 మంది వచ్చినా ఏం లేదు, 1000 మంది వచ్చినా ఏం లేదు, మొత్తం నిండిపోయిన ఏం లేదు, ఆఫీస్ నిండి లేదు, సెల్లార్ నిండి లేదు, రోడ్ల మీదకి పోయినా వచ్చినా పర్లేదు. మనం మాట్లాడుకుందాం అంటున్నా, మనం మాట్లాడుకుందాం, మన గురించి మనం క్వశ్చన్ చేద్దాం, మన గురించి మనం పోరాటం చేద్దాం. నేను చెప్తా ఉన్నా కదా, ఏప్రిల్ 11వ తారీఖు బోడుప్పల్లో మన ఆఫీస్, ఇక్కడికి రండి, మనం మాట్లాడుకుందాం. డైరెక్ట్ మన బాధలను మనం ప్రభుత్వానికి వినిపించే ప్రయత్నం చేద్దాం, మన బాధలను మనం ప్రభుత్వానికి అడిగేటటువంటి ప్రయత్నం చేద్దాం, మన బాధలన్నీ ప్రభుత్వానికి చెప్దాం. ఎందుకు రాలే రైతు భరోసా అయిందనేది. మీరు ఏం చేయాలంటే, ఎవరెవరైతే ఎవరెవరైతే ఏప్రిల్ 11వ తారీఖు రైతు భరోసా విషయంలో కానివ్వండి, రుణమాఫీ విషయంలో కానివ్వండి, పంట బోనస్ విషయంలో కానివ్వండి, లేకపోతే కౌలు రైతులకు సంబంధించిన విషయంలో కానివ్వండి, మీకు ఎవరెవరికైతే ప్రభుత్వం ఇయ్యలేదో అవన్నీ మీరు ఇక్కడ చెప్పాలి, మాతో మాట్లాడాలి అంటే, మా మీటింగ్లో మీరు పాల్గొనాలంటే మీరు చేయాల్సింది 6305667087 అనేటటువంటి ఈ నెంబర్కి వాట్సాప్లో I'm coming అని పెట్టండి message. I'm coming, I'm coming, నేను వస్తున్నా అని చెప్పి మెసేజ్ పెట్టండి. I'm coming అని చెప్పి ఇగో 6305667087 అనేటటువంటి వాట్సాప్ నెంబర్కి I'm coming అని పెట్టండి. లేకపోతే నేను వస్తున్నా అని చెప్పి మీరు తెలుగులో పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. నేను వస్తున్నా, ఇది మీరు తెలుగులో పెట్టండి. ఎవరెవరైతే ఫ్రైడే రోజు 11వ తారీఖు రైతు భరోసా గురించి నాతో పాటు ఎవరెవరైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిద్దాం అనుకుంటున్నారో, మీ బాధలు మీ కష్టాలు ప్రభుత్వానికి చెప్దాం అనుకుంటున్నారో రైతన్నులందరికీ చెప్తా ఉన్నా, మీరు నా ఆఫీస్కి రండి. బోడుప్పల్లో మన ఆఫీస్ ఉంటుంది. 630 566 7087 ఈ నెంబర్కి ఫోన్ చేయండి. 6305667087 అనేటటువంటి నెంబర్కి ఫోన్ చేయవచ్చు, మెసేజ్ చేయవచ్చు. వాట్సాప్లో I'm coming అని చేయండి, లేదా నేను వస్తున్నాను మెసేజ్ చేయండి. మనం అందరం 26వ తారీఖు 11వ తారీఖు మాట్లాడుకుందాం. 11వ తారీఖు నా ఆఫీస్లోనే మనం అందరం కూడా డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ నా ఆఫీస్లో వర్కౌట్ కాకపోతే సెక్రటేరియట్ దగ్గర మాట్లాడుకుందాం, ఆ అంబేద్కర్ విగ్రహం దగ్గర మాట్లాడుకుందాం. అంబేద్కర్ విగ్రహం దగ్గర కూడా వర్కౌట్ కాకపోతే వేరే దగ్గర డిస్కస్ చేద్దాం. కానీ ఆ రోజు మనం డిస్కషన్ చేయాల్సిందే. లేకపోతే ధర్నా చౌక్ కాడికి పోదాం, ధర్నా చౌక్లో మీటింగ్ పెట్టుకునేటటువంటి ప్రయత్నం అలా చేద్దాం తప్ప ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. బాజాప్తా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తాం, బాజాప్తా నిలదీస్తాం. మీరు ఏం చేయాలంటే ఫస్ట్ దీంట్లో వాట్సాప్లో మెసేజ్ చేయండి 6305667087 అనే నెంబర్కి. ఎవరెవరైతే 11వ తారీఖు ఈ మీటింగ్లో పాల్గొనాలనుకుంటా ఉన్నారో మీరు అందరు రండి, మన మీటింగ్లో పాల్గొందాం, మీటింగ్లో మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. మీ వెనకాల నేనుంటా, మీకోసం నేను పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నా. మనం బయట పోతే బయట మనల్ని అరెస్ట్ చేయవచ్చు, ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి మన ఆఫీసే బెటర్. మన ఆఫీసులో మనం శాంతియుతంగా కూర్చున్నాం, శాంతియుతంగా మనం అందరం పోరాటం చేద్దాం. అవసరం అనుకుంటే ఆ రోజు ధర్నా చేద్దాం, ఆ రోజు రైతు భరోసా రావాలని చెప్పి, మా రైతులకు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి ధర్నాకి కూర్చునేటటువంటి ప్రయత్నం చేద్దాం 11వ తారీఖు. నాతో పాటు ఎవరెవరు ధర్నాకి రెడీ ఉన్నారు అనేది కూడా చెప్తా ఉన్నా. నా ఆఫీస్కి రండి, ఆఫీస్లో కూర్చుందాం, ఆఫీస్లోనే మనం అందరం కూడా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you so much. ఈ వీడియో దయచేసి అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి.